హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇది నిన్నటి వీడియో. నిన్న నైట్ అయితే ఇంకా రైస్ చేసుకొని ఇలా ముల్లంగి పచ్చడి చేసుకొని కోడిగుడ్డు ఆమ్లెట్ అయితే వేసుకున్నాము. చాలా బాగుంది ముల్లంగి పచ్చడి. రైస్లోకి కాస్త నెయ్యి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. ఇది నా స్టైల్లో చేసిన ముల్లంగి పచ్చడి. మీరు కనుక నచ్చినట్లుంటే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ముందుగా అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోలోకి అయితే వెళ్దాం, ఎలా చేయాలి అనేది చూపిస్తాను. ఓకేనా, సింపుల్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఓకేనా, ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయి కొంచెం హీట్ ఎక్కాలి. కొంచెం బాగా వేడెక్కిన తర్వాత కడాయి అందులో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూను శనగకాయ పప్పులు వేసుకొని కాస్త వేగనివ్వాలి. ఇట్లా కాస్త మీడియంలో పెట్టేసుకొని మంచిగా ఈ విధంగా మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా వేయించుకొని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే పల్లి శనగకాయ పప్పులు అనేది ఇంకో స్పూన్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను తక్కువగానే వేసుకున్నాను. ఇలాగా వేసుకొని ఇట్లాగా మీడియంలో పెట్టేసుకొని బాగా వేయించుకొని ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఇక్కడ నేను పచ్చిమిర్చి అయితే చేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే ఎండుమిర్చి కూడా వేయించుకోవచ్చు. ఇక్కడ కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎండుమిర్చి వేయలేదు, ఇంకా ఒకటే పచ్చిమిర్చి అయితే ఫ్రై చేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. మనం కారం ఎంత తినగలుగుతామో అంత చూసి వేసుకొని, మరి ఎక్కువ కారం ఉంటే తినలేము కదా, అందుకని నేను కొంచెం తగ్గించి వేసుకున్నాను పచ్చిమిర్చి అనేది. ఇలాగా మీరు కూడా చూసి వేసుకొని మీరు ఎంత తినగలుగుతారో. మళ్ళీ అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక మీడియం సైజు టమోటా అయితే ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా నా దగ్గర ఒకటే ఒకటి ముల్లంగి ఉండింది. ఆ ముల్లంగి పైన తొక్కంతా తీసేసుకొని ఇట్లా రౌండ్గా కాకపోయినా మీరు సన్నగా క్యారెట్ కట్ చేసుకునేటట్టయినా అట్లా అయినా కట్ చేసుకొని వేసుకోండి. ఇట్లా రౌండ్గా సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ముల్లంగి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. తగినంతగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా పోతే మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని ఒక చిటికెడు పసుపు అయితే వేసుకోవాలి. ఇలాగా ఒకసారి మూత తీసేసి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. కొంచెమే కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి. మీరు చింతపండు ఇలా ఆయిల్లో కాకపోయినా ఒక కప్లో నానబెట్టుకోవచ్చు, అలాగైనా నానబెట్టుకొని వేసుకోవచ్చు.
ఇక్కడ నేను ఆయిల్లోనే కొంచెం వేసుకున్నాను. మీరు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇట్లా ఆయిల్లో కానీ లేదంటే కొంచెం నానబెట్టుకొని అయినా వేసుకోవచ్చు చింతపండు. ఇప్పుడు చిటికెడు పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒకసారి మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో 5 నిమిషాలు ఒకసారి మూత తీసేసుకుని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ ముల్లంగి కాస్త ఉడికేదాకా ఇలాగనే చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది ముల్లంగి పచ్చడి వేడి వేడి అన్నంలో. ఇక్కడ చూసారా, మనం ముల్లంగి ఉడికిందో లేదో అని చేత్తో పట్టుకుంటే తెలుస్తుంది. కొంచెం మరీ మెత్తగా కాకపోయినా కొంచెం బాగా ఉడకాలి. ఈ విధంగా ఉడికితే మనకు చాలు ముల్లంగి అనేది. ఇంకపోతే ఒక మిక్సీ జార్లో ఇవి ఉడికిన తర్వాత పక్కన పెట్టేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఆ తర్వాత ఇంకా మిక్సీ జార్లో మనం ఫ్రై చేసి పెట్టుకునే ఇవన్నీ ధనియాలు, జీలకర్ర, శనగకాయ పప్పులు, పచ్చిమిర్చి ఇవన్నీ ఉన్నాయి. ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు ఒక 3 వేసుకొని ఒకసారి మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చల్లారింది కదా ఈ ముల్లంగి అనేది, అవి కూడా ఇప్పుడు వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలాగా ముల్లంగి మనము పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకున్నాం కదా, ముల్లంగి వేసుకొని ఇప్పుడు ఒకసారి ఇలాగ గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా వాటర్ అందు పోయాల్సిన అవసరం కూడా లేదు. ఎక్స్ట్రా వాటర్ అందు ఏం పోయొద్దు, అవే సరిపోతే మనకు. టమోటా వేస్తున్నాం కదా. ఇంకా ఈ వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది ముల్లంగి పచ్చడి. ఇంకా టిఫిన్ కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ మేమైతే రైస్లు అయితే చేసుకొని తింటున్నాము, చాలా బాగుంటుంది వేడి వేడి అన్నంలో ఈ ముల్లంగి పచ్చడి. ఇంకా కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ముల్లంగి పచ్చడి అనే ఇష్టం అనేవాళ్ళు ఎవరైనా ట్రై చేయండి ఈ విధంగా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా పచ్చళ్ళకి ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా నచ్చినట్టుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ముల్లంగి పచ్చడి అనేది ఇంకొక మెత్తల్లో కూడా చేసినాను, నా ఛానల్లో వెళ్ళి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా కొత్తిమీర ఉంటే